ఏనో నమస్తే అందరూ బాగున్నారా?
అన్నా నమస్తే అన్న. అంతా బాగున్నారన్నా.
కాదు, రేపు మా నాన్న మళ్ళా మేనిఫెస్టో వదులుతాడు కొత్తది జగనన్న.
అదేనా ఏదో Breaking News చెప్తానన్నా ఇవాళ.
ఇదే Breaking News.
ఇదేనా? ఓకే అన్న.
పోతే ఆడు ఏంది పరిస్థితి ఏందంటే, మనం ఇచ్చిన హామీలు 730 ఉన్నాయి వాస్తవంగా అయితే.
ఇచ్చాం.
ఆడెవరున్న కెమెరాలు ఎవరన్నా ఆన్ చేస్తారో చూడండి.
లేవులే అన్న, కెమెరాలు ఆఫ్ చేశారు,
సరే, మనం ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చాము, ఏమి నెరవేర్చలా,
ఏమి చేయలే,
ఇచ్చినట్టు ఏమో మచ్చుగా ఉన్నాయి.
మస్తుగా ఉన్నాయి.
సరే, రేపేం మేనిఫెస్టో ఇచ్చాడని మనకి ఇప్పుడు భయం, అది వేరే విషయము.
మన ఆటలకే రోజు తిడుతున్నారు అందరు మనల్ని.
ఇప్పుడు మనం గతంలో ఏమి ఇచ్చినామో ఒకసారి మాట్లాడదాము, వీడియో కూడా చూద్దాము, మన ఇద్దరం చూపించుకుంటా మాట్లాడుకుందాం.
అన్న చూద్దాం అన్న, చూపించన్నా, మాట్లాడుకుందాం అన్న.
సరే అయితే చూడు.
రేపొద్దున 2019లో 3 నెలల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయని చెప్పి సంకేతాలు వస్తా ఉన్న పరిస్థితిలో 3-4 నెలల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయని చెప్పి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
అన్న
కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వాళ్ళను వీళ్ళను ఎవరిని కూడా నమ్మద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఇప్పుడు మనం ఏమి చెప్పినామునా, ఏమి చేసినామునా, ఇప్పుడు ఎవరిని నమ్మొద్దు అంటున్నాడు.
అన్న అవును, ఎవరిని అంటే అన్నను కూడా నమ్మద్దు అంటున్నాడా?
అదే కదా ఇప్పుడు వచ్చింది తలగా చెప్పా.
అదే
మనం తిక్కరా కొడుకులు అయ్యే మనకు అర్థం కాక మనం ఒకసార్లు పడి ఈ ఈ పెంట ఎత్తిన ఎత్తిన వేసుకొని సత్తనాము.
మన ఓటర్లు కూడా గొర్రెనా కొడుకులే కన్నా చస్తున్నాం.
చూడు చూడుగా
మొత్తం అన్ని ఎంపీ స్థానాలు 25కి 25 ఎంపీ స్థానాలు మనమే గెలుచుకుందాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెచ్చుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా
ఆ అరుపు చూసి ఏరినా కొడుకులు గొల్లైపోయినావు. నేను కూడా అందుకే కదా గొల్లైందే, భయపడే
భయపడేసేస్తున్నారు అన్న ఓట్లు.
అంటాడు.
ఉన్నా. ఆ తర్వాత నేను మిమ్మల్ని అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, 25కి 25 ఎంపీ స్థానాలు మన దగ్గరే పెట్టుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎవరైతే ఇస్తామని అంటారో కాదు, ఎవరైతే సంతకం చేస్తారో వాళ్ళకే సమాధానం ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
సరేనా, కోరుతా ఉన్నాడు, బాగానే ఉన్నది.
అన్న
ఎన్ని ఎంపీలు గెలిచినావునా?
25 గెలిచినాం కన్నా ఒక 3 తక్కువగా 22 గెలిచాం.
గెలిచినాం కదా.
మళ్ళీ ఎమ్మెల్సీలు
ఎమ్మెల్యే అవన్నీ వద్దు, 25కి 25 గెలిచే తెచ్చామన్నాం.
తెస్తా ఉన్నాం.
ఎట్టా మెడలు ఉంచి, ఊరికే ఇక్కడ కాదు, మెడలు ఉంచి తెచ్చాము అన్నాము.
మెడలు వంచి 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 తెస్తా ఉన్నాం.
ఇప్పుడు 2024లో మీరు మమ్మల్ని మళ్ళా గొరినా కూడా లెట్ట వేస్తారు, అది వేరే విషయము. మనం ఆల్రెడీ షేర్లు పంచుతున్నాము, డబ్బులు రకరకాలుగా పోతున్నాము, చిల్లరలు వేస్తున్నాము.
వేస్తారన్న. చిల్లర కొడుతున్నాం.
ఈసారి మనం గెలిచే 2024లో 25కి 25 గెలిచే మెడలోంచి తెచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు.
4 అన్న సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగానే ఉన్నాం.
ఎవరి మెడలన్నా?
ఎవరిదైనా కావచ్చు,
ఎవరిదైనా ఉంచుతాడు అన్న.
మెడలోంచి తెస్తాం. అదేవిధంగా ఇంకొక హామీ కూడా చూద్దాం.
అన్న
మనం ఏంటంటే మా నాన్న చెప్పినట్టు అన్నీ కూడా చూసామనుకో 4 రోజులు పడుతుంది మనిద్దరికి.
చూసాం. అవును అవును,
మనకేం నిద్రలు మళ్ళీ మనం బతకమనిలేంగా, మనం తట్టుకోలేము.
బతకడంలే.
సరే ఇంకోటి కూడా ఇందామా?
ఇందా అన్న.
రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నేను చేయబోయేది గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
అన్న
కాదు నా ఇప్పుడు మాట సేపు కాదు, ఏం మాత్ర వేసుకోవాలి నాకు అర్థం కాలేదే.
ఏందన్నా, ఏ అన్న తెచ్చిన మాత్రలు మనం కూడా వేసుకుందాం అన్న. అన్న మాత్రలు
అదే ఇప్పుడు చెప్పినాడు కదా, ఇప్పుడు ఉండే ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు లేక సత్సనాలు నాకించుకొని మళ్ళీ కొత్త వాళ్ళు తెచ్చి మనం ఏడ పోషించుదాము.
సో ఏందన్న అలా చెప్పాడు, నేను చేస్తున్నావు అన్న.
2 లక్షల ఏంది ఏం మాట్లాడు అర్థం కాలేదా.
ఏందన్నా?
సరే ఇంకా ఏదో ఎన్ని ఇచ్చినా మనం అటైనా సరే మనం ప్రభుత్వ ఉద్యోగులు అన్న వాళ్ళకి ఎన్ని ఇచ్చినాము?
అవును
వాలంటీర్లు ఇచ్చినా వాళ్ళు మన పార్టీ కార్యకర్తలు, అది పక్కన పెట్టు.
అవును, 2.5 లక్షల మంది వాలంటీర్లు వేసాం గొర్రెలకి
ఏ ఇచ్చినా వాళ్ళు మన పార్టీ కార్యకర్తలు కదా, వాళ్ళు మనం లెక్కలేక వేయకూడదు.
కార్యకర్తలు. వేయకూడదు
కానీ చూద్దాం ఇంకా.
మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేయడమే కాదు, గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగము రిలీజ్ చేయడమే కాదు,
అబ్బా
అంతేకాకుండా ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఎట్ట పోయినా అయినా ఎన్ని క్యాలెండర్లు ఇదే ఇప్పుడు వాళ్ళు అదే అనేది.
అన్న. ఏ
ఇప్పుడు tdp వాళ్ళు జనసేన వాళ్ళు ఈ పెట్టి ఏకుతారు, ఎగరేసి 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 ఊరికే కడ కాదు.
ఎత్తెత్తి కొడుతున్నారన్న మనల్ని, ఏకడం కాదు, ఎగరేసి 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 కొడుతున్నారు.
ఇప్పుడు ఈ మాదిరి చెప్పినాం, జాబ్ క్యాలెండర్ ఒకటైనా ఇచ్చినావా?
అవును చెప్పినాం, ఒక్కట్లేదన్నా,
ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికైనా ఒకటి ఉద్యోగం ఇచ్చినావా?
ఒక్కట్లేదన్నా. గోడకు పెట్టే క్యాలెండర్లు మాత్రం ఇస్తున్నాం.
అయితే ఇస్తాం, మన పబ్లిసిటీకి అవుద్దా? అది ఇంకొకటి కూడా మాట్లాడినాడు అది.
అన్న అవునా
ఇప్పుడు నీకు ఇంకోటి జరుగుతుంది, అన్నయ్య హామీ ఇచ్చినాడు, ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ పెడతామా అన్నాడు.
అన్న ఏమిచ్చాడు? అన్నాడు అన్నాడు అన్నాడు, గుర్తుందన్న.
అన్నాడా గుర్తున్నది నీకా? నేనేమనుకుంటున్నానంటే మా రాయలసీమలో రాగి సంగటి ఫేమస్. ఏమే రాయలసీమలో రాగి సంగటి రెడీ చేసుకునేది బాక్సులకు.
అన్న
ఆ వైజాగ్ ఆర్కే బీచ్ కాడికి పోయేది, ఆడ స్టాల్ ఒకటి పెట్టుకునేది.
అన్న సూపర్
ఇప్పుడు ఫ్లైట్ అయిపోయి 40 నిమిషాలు ప్రయాణం కదా.
ఫ్లైట్ అంతే.
ఇప్పుడు మేము కడపలో ఎక్కుతామయ్యా, ఆడ వైజాగ్లో దిగుతాము.
కడప జిల్లా నుంచి విశాఖ జిల్లా అంతే, వైజాగ్కే
విశాఖ జిల్లా విశాఖపట్నం వైజాగ్కే ఆర్కే బీచ్ కాడ ఒక స్టాల్ ఒకటి పెట్టుకుంటాం.
పెట్టుకొని
ఈ పెట్టిన బాక్సులన్నీ ఆడ పెట్టుకునేది.
ఆడ వ్యాపారం చేసుకునేది నాటుకోడి పులుసు, రాగి సంగటి, నిమ్మకాయ దబ్బ బాగా బిస్సగా నడుస్తుంది.
నాటుకోడి పులుసు, రాగి సంకటి, రాగి సంకటి మస్తుగా నడుస్తుంది అన్న వ్యాపారం, వరుసగా
అవి ఎత్తుకొని ఆడ పెట్టుకుంటాం, ఆడైపోతుంది.
అన్న అయిపోతుంది.
మళ్ళా ఆ లగేజ్ అంతా అక్కడ మళ్ళా ప్లేట్లో పెట్టుకొని
వచ్చేటప్పుడు మళ్ళీ వైజాగ్ నుంచి రొయ్యలు చేపలు తీసుకుపోదాం అన్న కడపకి.
ఆహా ఈడ అటే నమ్ముకోవచ్చు. మళ్ళీ అబ్బా మనకు ఏమి తెలివి ఉంటుందంటే అందరికీ తెలివే.
అన్న అవి తీసుకుపోయి కడప జిల్లాలో అమ్ముకోవచ్చు, కడపలో అమ్ముకోవచ్చు.
అవి తీసుకొని మళ్ళీ కడపలో అమ్ముకోవచ్చు. ఇప్పుడు కోనసీమ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొబ్బరి తోటలు ఎక్కువ, ఆ గల్ఫ్ దేశాల్లో ఎక్కువ వేడి ఉంటుంది.
కొబ్బరి తోటలు ఎక్కువ. అన్న
ఆ ఎండాకాలం అప్పుడు కొబ్బరి బొండాలు ఎత్తుకొని పోవటం, ప్లేట్లో పెట్టుకొని దుబాయ్ పోయి అమ్ముకోవటం, మళ్ళీ రావడం, లెక్క తీసుకొని మొత్తం లోడ్ చేసుకొని రావటమే.
ఆ ఫ్లైట్ వెనకాలన్నీ లోడ్ చేసుకోవటం, కొబ్బరి బొండాలు
మళ్ళీ ఆ నుంచి వచ్చేటప్పుడు ఏమన్నా అక్కడ ఏదన్నా మంచి ఉంటే ఆ నుంచి ఇదంతా చేస్తాడు 2035లో.
ఆడ నుంచి తెచ్చుకోవటం. అవునా, 2035
2035, 30 సంవత్సరాల పాటు మనమే కదా అధికారంలో ఉండేది.
మనమే మనమే అన్న, ఖచ్చితంగా డౌటే లేదు.
ఖచ్చితంగా 175 175 కొడతాము, 25కి 25 కొడతాము, ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది.
కొడతాం, జరిగిపోతుంది.
సరే అట్నే ఇంకో హామీ గడ ఇచ్చున్నాడు.
ఇంకా ఏందన్న ఇవన్నీ?
ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు కట్టి చెక్కు లేపుతా.
అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ని రద్దు
దేవుడిదయా
ఆ దేవుడి దయ
చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
సిపిఎస్ రద్దు చేస్తామన్నా వచ్చిన వారానికి ఎట్టపోయిందినా
అన్నాడు. ఏ సిపిఎస్ అంటే ఏందన్న, అది ఏంటో కూడా తెలియకుండా చెప్పేశాను అంటున్నాడు.
తెలీదు. అది చెప్పేసి అన్నిలా మనకు అవన్నీ వాడకూడదు. మంది వారే అన్న కెమెరాలు పడాలో ఉన్నాయేమో.
లేవు లేవు లేవన్నా,
నేనేమంటానంటే సరే ఇప్పుడు మనం ఇన్ని హామీలు ఇచ్చినాం, కేవలం ఒక్కటికడ మనం అయితే అమలు చేయలే.
ఇచ్చినావన్నా, చేయలే.
అవన్నీ అటు పాలిచ్చి చక్కగా రోడ్డు వేసుకోలేకున్నాం. రోడ్లు ఎట్టున్నాయా?
గుంతలు గుంతలేగన్నా.
ఇచ్చిన హామీలు పక్కన పెట్టలే, రోడ్లు కానీ లేవు, సామాన్యుడు బాగా ఇబ్బంది పడతాడు. అదేవిధంగా చూసుకుంటే
అన్న
మనం రేపు మాట్లాడదాం దీని గురించి. రేపు మళ్ళీ రిలీజ్ చేస్తాడు, రేపు రిలీజ్ చేస్తాడు ఆట సిద్ధం సభ చూడు ఇప్పుడు స్టార్ట్ ఎప్పుడో మరి
మన రేపు అన్న ఉంది ఎప్పుడు ఈ మధ్యన ఉందంట మళ్ళీ అన్నారు.
ఉండాలని అన్నారు. నేను డేట్ తెలియదు నాకు. గ్రీన్ మ్యాట్ వేసినారు కింద, ఎందుకని మళ్ళీ గ్రాఫిక్స్లో మనసులు పెట్టేదానికి. ఎవరున్నా ఉన్నారా? ఎవరు చూడండి స్వామి, ఎవరు లేరు కదా వారికి. ఎవరు ఈడ మనోడేలే.
అంటే గ్రీన్ మ్యాట్ అన్నా
గ్రీన్ మ్యాట్ వేసి కింద వేసారు బా. ఎవరున్నా కింద గ్రీన్ మ్యాట్ వేస్తాడా?
ఎవరైడు గ్రాఫిక్స్ పెడతాం.
గ్రాఫిక్స్ ఆమె పెడతాం, ఆడ సృష్టిస్తాం మాకు ఇంతమంది జనాలు వచ్చారని. సరే అందులోనూ రేపు భారీ బహిరంగ సభ కదా, జాస్తిగా ఉంటుంది కథ. సరే ఏమైనప్పటికీ కూడా మనం ఇచ్చినట్టు ఏమి ఈకిపోయినా వీళ్ళు మనల్ని ఏమి కోడిగుడ్డు మీద బొచ్చు పెరిగింది ఏమి లేదు.
అన్న పీకింది ఏం లేదు, ఏం లేదు,
సరే ఏదేమైనప్పుడు కూడా మళ్ళీ 175 175 గెలిచే ఆలోచనలోనే మనం ముందుకు పోదాము. అన్నను మళ్ళీ 30 ఏళ్ళు మనం ముఖ్యమంత్రిగా చేసుకుందాము.
చేసుకుందాం ఖచ్చితంగా అన్న.
నువ్వు మన వాళ్ళకి అందరికీ చెప్పు, ప్రతి ఒక్కరిని కూడా అడిగినానని చెప్పు.
తప్పనిసరిగా అన్న, అన్న తప్పనిసరిగా అన్న.
సరే మరి అయితే నేను పోయొచ్చా?
విశాఖపట్నంలో పెట్టే రాగి సంకటి వ్యాపారంలో నాకు కూడా చిన్న వాటా ఇవ్వన్నా.
ఇచ్చా ఇప్పించా, లేకపోతే
అక్కడి నుంచి మళ్ళీ నేను పోయి మార్కెట్ పోయి చేపలు రొయ్యలు వేసుకొచ్చి విమానంలో వెనకాల లోడ్ చేయిస్తాను, కడప కడప తీసుకుపోదాం అన్న.
వెనకలు లోడ్ చేసామంటే నేను ఈడ అమ్ముకుంటా. సరే అయితే ఓకే.
ఓకే అన్న.